ఎఫెసీ ఆరవ అధ్యాయంలో దయచేసి ఏమంటున్నాడు చూడండి, పదకొండు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకొనండి. అపవాది తంత్రాలు ఇవన్నీను. సంఘాలను కూడా చీలుస్తాడు వాడి తంత్రాలతో. కాపరి మీద విశ్వాసులకు మనసు విరిగిపోయేటట్టు చేసి, విశ్వాసుల మీద కాపరికి ప్రేమ లేకుండా చేసి, పచ్చగా కళకళలాడే సంఘం, హోరేబు పొదలాగా భగభగ మండే సంఘం, చెట్టుకొకడు గుట్టకోడు చెల్లా చెదరైపోయేటట్టుగా చేస్తాడు. ఏదో ఒకటి వస్తుంది, కమిటీ వేస్తారు, ఏదో నిధులు అంటాడు, ఫండ్స్ వచ్చినాయి అంటాడు, లెక్కలు సరిగా తేరలేదు అంటాడు, వీడు దొంగ అంటాడు, గొడవ ఆడుకుంటాడు. కొన్ని పరిశుద్ధమైన సంఘాలలో, I'm very sorry to say this, చెప్పటం నాకు ఇష్టం లేదు కానీ ఇంటర్నెట్ అందరూ చూస్తారు, చెప్పకూడదు, నేను చెప్పొద్దు అనిపిస్తుంది. చాలా పరిశుద్ధమైన సంఘాలు, మేమే ఎత్తబడే సంఘం, మమ్మల్ని మించిన సంఘమే లేదు అని బాజా భజంత్రీలతో మేళ తాళాలతో తమ గొప్పలు చెప్పుకున్నటువంటి సంఘాలు కొన్ని సంఘాలలో మైకు రాడ్లతో కొట్టుకున్నారు కాపరి సంఘ పెద్దలు. మైక్ రాడ్స్తో తలకాయలు పగిలి నెత్తురు కారుతుంటే పోలీస్ స్టేషన్లు పరిగెత్తారు. ఇవి జరగడం ఇంటర్నెట్లోనే ఉన్నాయి. అన్యులు ఎవరు సంతోషించకండి, క్రైస్తవులు మైక్ రాడ్స్తో కొట్టుకున్నారట అని సంతోషించకండి. అదే రాడు నీ మీద కూడా వేస్తాడు వాడు. మీరు ఎగతాళి చేసే ప్రయత్నం చేస్తే మరి వాడు వాళ్ళ అయ్యగారిని కొట్టినోడు నిన్ను వదిలి వదులుతాడండి. జాగ్రత్త, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి. నేను క్రైస్తవ సంఘంతో మాట్లాడుతున్నాను. సంఘాలను పాడు చేయడానికి కూడా సాతాను కొన్ని కుతంత్రాలు ఉపయోగిస్తాడు. పిల్లలు తల్లిదండ్రులకు లోబడకుండా చేస్తాడు. ఇవన్నీ వాడి తంత్రాలు. వాడి తంత్రాలన్నీ కొనసాగుతున్నాయి. దేవుని బిడ్డలు అవి గుర్తించలేకపోతున్నారు, ఎదిరించలేకపోతున్నారు, ఆ తంత్రాలకు బలైపోతున్నారు గనక సమాజం చెడిపోయింది. దేవుని సంఘము కూడా పతనావస్థలో ఉంది. ఇవాళ మనం ఒక నూతన అధ్యాయానికి నాంది పలుకుదాం. ఇన్ని సంవత్సరాలు దేవుడు మనల్ని కాపాడాడని సంబరపడడం మంచిది. సంబరపడదాం, సంతోషిద్దాం, ప్రభును స్తుతిద్దాం, ప్రేమ విందులు చేసుకుందాం, మంచిదే. కానీ ఇంతకన్నా ఎమర్జెన్సీ ఏమిటంటే, అత్యవసర పరిస్థితి ఏంటంటే, మనం ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. కనిపించని అగ్ని బాణాలు మన మీదకి వచ్చేస్తా ఉన్నాయి.
సాతాను తన కుతంత్రాలు మన మీద ఉపయోగిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబ జీవితాన్ని పరిశీలించుకుందాం. ఏకాంత జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకుందాం. ఎక్కడో ఒక చోట వాడికి దొరికిపోతున్నాం మనం. వంద అగ్ని బాణాలు వాడు వేస్తే తొంభై తొమ్మిది బాణాలు తప్పించుకున్నటువంటి మహాజ్ఞాని కూడా సాతాను ప్రయోగించిన తొంభై తొమ్మిది బాణాలు తప్పించుకున్న మహాజ్ఞాని కూడా, అభిషిక్తుడు కూడా నూరో బాణానికి బలైపోతున్నాడు. మరి వాళ్ళు ఏం అలసిపోరు, పడిపోయిన దేవదూతలు వాళ్ళు, మనం అలసిపోతాం. కొంతవరకు పోరాడి పోరాడి అమ్మయ్యా ఇంకా పోరాటం అయిపోయింది అనుకుని కూర్చుంటావే, అప్పుడు కొడతాడు. మరి అంత ఓపిక మనకి ఎక్కడిదండి, అలసిపోతాం కదా. అవును, అందుకే నీకు దేవుని బలం కావాలి, పరిశుద్ధాత్మ అభిషేకము, దేవుని శక్తి కావాలి.